Girija Ramana Jaya jaya girija ramana Girija Ramana Jaya Jaya శంకరనాథ Jaya Jaya శంకరనాథ Jaya jaya girija ramana. బతుల పాలిట పెన్నిట నీవు, వరుణుకు వరమసగి వరదడ నీవు. బతుల పాలిట పెన్నిట నీవు, వరుణుకు వరమసగి వరదడ నీవు. మదిలో యముడు మరువని స్వామి, మదిలో యముడు మరువని స్వామి, నీ మహిమల గన్న మాతరమౌన, నీ మహిమల గన్న మాతరమౌన. jaya jaya girija శంకరనాథ భరణ jaya jaya శంకరనాథ భరణ jaya jaya girija ramana. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస. ఆహా పరమేశ్వర. మదిలో ఎవరు మరువనే స్వామి, మదిలో ఎవరు మరువనే స్వామి, మహిమల చూపే ఓ మహాదేవ. మదిలో ఎప్పుడు మరువనే స్వామి, మదిలో ఎప్పుడు మరువనే స్వామి, మహిమల చూపే ఓ మహాదేవ. ముల్లోకాలే నీ ఆలయములు, ముల్లోకాలే నీ ఆలయములు, మముదయ సేచగ ఓ మహాదేవ, మముదయ Jaya Jaya girija ramana Jaya Jaya Shankara నాగ భరణ Jaya Jaya Shankara నాగ భరణ Jaya jaya girija ramana. Namo buthanadha namo దివ్యదేవా namo భక్తపాల namo దివ్యతేజ namo buthanadha namo దివ్యదేవా namo భక్తపాల namo దివ్యతేజ namo buthanadha. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస పరమేశ్వర భవ వేదసార సదా నిర్వదార ఆహో భవ వేదసార సదా నిర్వదార జగలల్ల భోమ ప్రభోని వికావ జగలల్ల భోమ ప్రభోని వికావ namo Parvati Vallabha నేలకల్ల namo buthanadha namo దివ్యదేవా namo భక్తపాల namo దివ్యతేజ namo buthanadha. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస పరమేశ్వర సదా సుప్రకాశ మహాపాపనాశ.
సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, నమో పార్వతీ వల్లభ నేలకంఠ namo buthanadha నమో దివ్యదేవా నమో భక్తపాల నమో దివ్యదేవ namo buthanadha హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం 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 నమ శివాయ. నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఆహా, ఇప్పుడే నా ప్రతి సాలసంగా ఫలించినది. ఇప్పుడైనా కైలాసగిరికి పోయి శంకరను వేలూరు పరమట్టుగా పన్నాపట పన్నులతో శంకరునకు గంగా భవానికి వివాహము జరిపించటకు ఆ కైలాసములో ఉన్న పార్వతీదేవికు శంకరునకు గంగా భవానుకు కలహమ సృష్టించేదా నా కడుపు పొంగు తీరుడు. నారాయణ నారాయణ.
ఏ దుర్మార్గుడు వసించునో కాని ఈ భూలోకమేగి వానలతో జల్లులతో దేశ సంచారమే గాని నాకు కడుపు నిండా భోజనము లభించలేదు. తనుష్టి పాదమున పుట్టినది గంగా. అక్కడ నుండి నదులు కొండలు అన్ని ముంచుకొని వస్తుండగా తనలో ఎన్ని జీవరాశులు పడిసిపోతున్నాయి. అప్పుడు శంకరుడు చూసి హాగు హాగని ఆశీర్వదించాడు. శంకరుని యొక్క అమోయం పట్టలేక శంకర కైలాసపురముకు పొంగడది గంగ. అప్పుడు శంకరుని యొక్క కోపం వచ్చి తన జటాజటమును ఇసుకట్టును. శంకర, నీవు నన్ను ఇచ్చుకోటకుడుకు ధర్మమా కాదన్నది గంగ. అప్పుడు శంకర ఒక అభయం ఇచ్చాడు. ఏలూరు ప్రబల జాలారి విధిలో శంకరేవయ్య సక్రమంబ గర్భవాసను జన్మించదమని ఒక అభయం ఇచ్చాడు. ఎప్పుడు నేను
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకు.